There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరులో ఘనంగా రంజాన్ వేడుకలు. పవిత్ర రంజాన్ పర్వదినాన్ని గూడూరులో ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుతూ ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకి వ్యతిరేకంగా దేశవ్యాప్త నిరసనలో భాగంగా అనేక ప్రాంతాల్లో నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ మత సామరస్యం వర్ధిల్లాలని, వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని వ్యతిరేకించాలని పలువురు ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ప్రేమ, సోదరభావం, శాంతికి చిహ్నమే రంజాన్ పర్వదినమన్నారు. ప్రతి ఏడాది హిందూ ముస్లిం సోదరులు కలిసి ఇక్కడ రంజాన్ పర్వదినాన్ని జరుపుకొని మత సామరస్యాన్ని చాటుకోవడం స్ఫూర్తిదాయకమన్నారు. ముప్పై రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు ఉంటారని తెలిపారు. చక్కగా వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు.
के मुताबिक जिंदगी गुजारो। आज आखिरी हज के मौके पर अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने ही दावत दी थी। हज़रत उमर बिन अब्दुल अजीज रहमतुल्लाहि अलैहि बहुत बड़े मालदार गवर्नर गुजरे हैं, बड़े ऐश इशरत की जिंदगी।